ప్రధాని మోదీ రేపు కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. కర్నూలులో భారీ బహిరంగ సభలో పాల్గొని శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. రాగమయూరి గ్రీన్ హిల్స్ వెంచర్కు శంకుస్థాపన చేయనున్నారు. ప్రధాని మోదీ పర్యటనకు శ్రీశైలం, కర్నూలులో భారీ ఏర్పాట్లు చేస్తోంది కూటమి ప్రభుత్వం. ఈ పర్యటనలో సుమారు 13,430 కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ హిట్ సభకు ప్రధాని మోదీతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ కూడా హాజరు కానున్నారు. ఈ సభ కోసం 40 ఎకరాల విస్తీర్ణంలో ప్రధాన వేదికను ప్రజలు సౌకర్యంగా కూర్చోవడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు తరలి రావడానికి 10,000 బస్సులు, ఇతర వాహనాలు రానున్నాయి. వాటిని నిలిపేందుకు 347 ఎకరాల్లో విశాలమైన ప్రాంగణాలను సిద్ధం చేస్తున్నారు. రేపు ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలులో పర్యటించనున్నారు. బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే కూటమి సర్కార్ అన్ని ఏర్పాట్లు చేస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి టీజీ ప్రసాద్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్,
బలరాం, రేపు నరేంద్ర మోడీ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రేపు రానున్న సందర్భంలో బీజేపీ అదేవిధంగా టీడీపీ జనసేన కూటమికి సంబంధించిన నేతలంతా గత వారం రోజుల నుండి బహిరంగ సభను ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు జరిగేటువంటి బహిరంగ సభకు సంబంధించి 3 లక్షలకు పైనే జనాభా వచ్చే అవకాశాలు ఉన్నట్లు ఇప్పటికే కూటమి నేతలు చెబుతూ ఉన్నారు. దాదాపు వారం రోజుల నుండి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇక్కడే ఉండి సభని గ్రాండ్ సక్సెస్ చేయడానికి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా రేపు ఉదయం ఢిల్లీ నుండి ప్రధాని కర్నూలు ఎయిర్పోర్ట్కు చేరుకుంటాడు. అనంతరం అక్కడి నుండి ఆ శ్రీశైలం భ్రమరాంబను దర్శించుకునేందుకు ఆ శ్రీశైలం వెళ్ళనున్నారు. మధ్యాహ్నం ఇక్కడికి వచ్చి బహిరంగ సభ ఏదైతే ఓర్వకల్ల దగ్గర ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో పాల్గొంటారు. బహిరంగ సభలో మొదటగా జీఎస్టీ ప్రారంభమైన తర్వాత రాయలసీమ జిల్లాల్లోనే పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించి పేద ప్రజలకి జీఎస్టీ ద్వారా ఎలాంటి లాభాలు వస్తాయి, ఇప్పటికే జీఎస్టీ వల్ల గతంలో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏమి, ఇప్పుడున్నటువంటి బెనిఫిట్స్ ఏమి పూర్తి సమాచారాన్ని ప్రజలకు చేరువేసేందుకు కూటమి నేతలు ప్రధాని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా దృష్టి సారిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటూ అధికారుల్ని అప్రమత్తం చేయడం జరిగింది. రేపు జరిగేటువంటి బహిరంగ సభలో రాయలసీమకు సంబంధించి వరాలు కురిపించే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఏదైతే రాష్ట్ర రాజధాని ఉన్నటువంటి కర్నూలు, ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి కర్నూలు నష్టపోయింది కనుక ఖచ్చితంగా ఈసారి రాయలసీమలో మోదీ బహిరంగ సభ జరగనుండడంతో ఖచ్చితంగా వరాలు కురిపిస్తారనేది చెబుతూ ఉన్నారు. ఇప్పటికే 30,000 ఎకరాల్లో పారిశ్రామిక వాడకి సంబంధించి అభివృద్ధికి అనేక కంపెనీలు రావడం జరిగింది. మరిన్ని కంపెనీలు వచ్చే అవకాశాలు ఉన్నట్లు ఇక్కడ ఉన్నటువంటి కూటమి నేతలు చెబుతూ ఉన్నారు. గత వారం రోజుల నుండి కర్నూలుకు సంబంధించినటువంటి మంత్రి టీజీ భరత్ పరిశ్రమల శాఖ నిర్వహిస్తున్నారు. ఆయన కూడా అనేక సందర్భాల్లో విదేశాలకు వెళ్లి ప్రత్యేకంగా ప్రతినిధులను పరిశ్రమలు నెలకొల్పడానికి దృష్టి సారించడం జరిగింది. అందులో భాగంగా రేపు జరిగేటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో ఆ బహిరంగ సభ GST super అనే దానిపైన ఒక పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఈ బహిరంగ సభలో రాయలసీమ వెనుకబాటుకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక వెళ్ళినట్లు సమాచారం అందుతుంది. ఎక్కడైతే నిరుద్యోగ వ్యవస్థ పెరిగిందో ఆ వ్యవస్థను తగ్గించడానికే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళికను రూపొందించడం జరిగింది. అనేక పరిశ్రమల్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా కర్నూలుకు సంబంధించి 30,000 ఎకరాల్లో రిలయన్స్, అదేవిధంగా రిలయన్స్కు సంబంధించి ఫుడ్ కోర్టును ఏర్పాటు చేస్తున్నారు. అలాగే స్టీల్కు సంబంధించి ఇక్కడే ఒక హబ్ను నెలకొల్పుతారు. అదేవిధంగా డ్రోన్ కెమెరాలకు సంబంధించి మొత్తం భారతదేశ వ్యాప్తంగా డ్రోన్లు సప్లై చేసేందుకు మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రాన్ని ఇక్కడే ఏర్పాటు చేస్తున్నారు. మరిన్ని పరిశ్రమలు వస్తే ఇక్కడ నిరుద్యోగ వ్యవస్థ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉన్నారు. డ్రోను హబ్బు రావడం.
ప్రసాద్, అంటే ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించి స్కెడ్యూల్ ఏ రకంగా ఉంది? అధికారికంగా ఎటువంటి ప్రకటన వచ్చింది? శ్రీశైల మల్లికార్జున స్వామిని ఎప్పుడు దర్శించుకోబోతున్నారు? శ్రీశైలంలో ఎటువంటి బందోబస్తు ఏర్పాట్లు రేపటికి సంబంధించి కొనసాగుతూ ఉన్నాయి?
బలరాం రేపు ఢిల్లీ నుండి 8 గంటలకు బయలుదేరి 10 గంటలకి కర్నూలు ఎయిర్పోర్ట్కు చేరుకుంటాడు. ఇక్కడ నుండి 11 గంటల సమయంలో శ్రీశైలం చేరుకుంటాడు. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున్ని దర్శించుకున్న తర్వాత అక్కడ ఏర్పాటు చేసినటువంటి శివాజీ మ్యూజియాన్ని కానీ అక్కడ చూసే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని, అదేవిధంగా శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామికి సంబంధించి ప్రత్యేకంగా దర్శనం అనంతరం ఇప్పుడు శ్రీశైలం అభివృద్ధి చెందేందుకు ప్రత్యేకంగా ఒక నివేదికను కానీ ఇవ్వడం జరిగింది. అభివృద్ధి చేసేందుకు కూడా బడ్జెట్ కేటాయిస్తాడు. దాదాపు 1600 నుండి 1800 కోట్లు కేటాయించే అవకాశం ఉందనేది ఆ సమాచారం అంతుంది.
Okay
అదేవిధంగా భద్రత ఏర్పాట్లకు సంబంధించి దాదాపు రెండు ఉమ్మడి జిల్లాలో 10,000 మంది పోలీసులను ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ఇప్పటికే అభివృద్ధికి సంబంధించి అనేక ఏర్పాట్లు చేస్తున్నారు. మధ్యాహ్నం జరిగేటువంటి బహిరంగ సభకి ఇక్కడికి చేరుకుంటాడు. 3 గంటల సమయంలో ఇక్కడికి చేరుకొని సాయంత్రం 4:30 టైం వరకు ఇక్కడే ఉంటాడు.
okay
అనంతరం ఢిల్లీకి బయలుదేరే అవకాశాలు ఉన్నాయి. Balaram.
right, thank you Prasad.